నీ ఒడి నిండా త్యాగాల మూట. గుర్తున్నానా నేను? నా పేరు పాటమ్మ రాంబాబు. ఒక రెండు సంవత్సరాల కింద పాటమ్మ రామ్ patammathone pranam అనే ఒక పాట పాడినా. ఈ వెలిశాల గ్రామం రావడం కోసం గత ముప్పై రోజులుగా ఆలోచిస్తున్నా, ఈరోజు వచ్చినండి. నాతో పాటు నిజంగా నేను అంటే ఇదొక ఫెస్టివల్ లాగా, ఇదొక పండగ లాగా జరుగుతూ ఉంది. అండ్ ముందుగా ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్నటువంటి మా మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా నాకు అత్యంత ఇష్టమైనటువంటి మా ప్రొఫెసర్ కాసిం సార్ గారికి, శరతన్న గారికి, మిగతా చాలామంది ఉన్నారు ఇక్కడ, మా ప్రకాష్ సార్ గారికి, అందరికీ welcome చెప్తూ, పాట తెలిసే ఐడియా ఉందా? patammathone pranam naaku చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా, patammathone pranam naaku చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే, కట్టం కింద అంతా రాసి ఇచ్చినం, వాళ్ళు ఎదురు చూడకుండా బతకాలని మా ఎదలోన దలుసుకున్నాం. చెప్పేటోడు లేక పది వేలైపోయినా చదువు అమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందిన, patammathone pranam naaku చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. ఈ పాట నేను కావాలనే మీ ముందు పాడాను. ఎందుకు తెలుసా? నేను చదువుకున్నటువంటి ఈ ఈ విషయం, ఇప్పుడు చెప్పబోయేటువంటి విషయం నేను ఎక్కడ చెప్పలేదు. నేను చదువుకున్నటువంటి సిక్స్త్ క్లాస్ చదువుకున్నటువంటి రోజులలో, మీరు చక్కగా వినాలంతా, ఆరో తరగతి చదువుకున్నటువంటి రోజులలో, ఒక రెండు నిమిషాలు సార్, నేను ముప్పై రోజుల నుంచి వెయిట్ చేస్తాను సార్, మీరు మూడు నిమిషాలు కూడా ఇవ్వద్దు ఇట్లా.
జనాలకు తొందర లేదు. రమణన్నను జ్యోతి అక్క పోరు, ఓకేనా? వెరీ కంఫర్ట్గా నీకు ఏం మాట్లాడాలనిపిస్తే అది, ఏం పాడాలనిపిస్తే అది తప్పకుండా పాడు. ఇక్కడ ఎప్పుడైతే డౌట్ డాట్ ఉంటుందో జనానికి మనం ఏం చెప్పలేము. ఈ అరే సలీం ఫోన్ ఏందిరా స్టూపిడ్, ఈ ఈ రివర్బ్ ఎందుకు వస్తుంది అట్లా, అంత బేస్ ఎందుకు వస్తుంది? తీసే, డిలే కూడా తీసే తీసే. హలో, ఇంకో ఇంకో చోటు తీసే. రైట్, నువ్వు చాలా కూల్గా పాడతావు, ఎవరు ఎటు పోరు. నీకేమైనా ప్రామిస్ చేయించాలా? నా నేను అన్న ఎందుకు ఇంత చొరవ తీసుకొని చెప్తున్నా అంటే, పాట సమాజాన్ని చాలా బాగా ప్రభావితం చేస్తుంది. నేను చదివింది తొమ్మిదో క్లాస్. తొమ్మిదో క్లాస్ కూడా మా వావిలాల స్కూల్లో నాకు అటెండెన్స్ లేవని నన్ను ఫెయిల్ చేసిండు సార్. చేసి బయటికి పంపించినప్పుడు నేను ఏం చేయగలుగుతా? ఇంట్లో అవమానాల పాలైపోతున్నాను ఆలోచించినప్పుడు నాకు పాట రాయొచ్చింది. నేను పాట రాసిన, నా పాట వెనుక ఇంత పెద్ద కుటుంబం కదిలొచ్చింది నా కోసం. అలాంటి పాటగానే నువ్వు నెక్స్ట్ జనరేషన్లో వచ్చే మన వరంగల్ జిల్లా నుంచి, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి అద్భుతమైన కవి తమ్ముడు రాబోయే జనరేషన్కి. నీకేం కట్టలేవురా, నువ్వు మాట్లాడిన ఐదు నిమిషాలైనా క్లారిటీగా భయం లేకుండా మాట్లాడు. ఏ సలీం, సౌండ్ చాలా డిస్టర్బెన్స్ ఉంది బేటా.
రైట్, ఇగో ఇదే ధైర్యాన్ని నేను ప్రతిసారి నేను ఓడిపోతున్నటువంటి సందర్భంలో చెప్తాడు మిట్టపల్లి సురేంద్ర, గట్టిగా సపోర్ట్ కొట్టాలి. నిజంగా అండి, జోక్ కాదు. నేను ఈ సభ కోసం ముప్పై రోజుల నుంచి వెయిట్ చేస్తాను నిజంగా. ఎందుకంటే నేను ఆరో తరగతి చదువుతున్నటువంటి రోజుల్లో మిట్ట మధ్యాహ్నం పూట లెక్కలు లెక్కలు చదవాల్సినటువంటి సందర్భం అది. అయితే నేను లెక్కలలో ఫెయిల్ అయినా టెన్త్ క్లాస్లో. నన్ను లెక్కలు చదవమని సార్ చెప్తే లెక్కలు తప్పించుకోవడానికి ఒక పాట పాడినా అది మిట్టపల్లి సురేంద్ర అన్న పాట అని నాకు తెలియదు అప్పుడు. అది ఒక చాలా పది పది ఏళ్ళ కింద పాడిన ఆ పాట పేరు నవమాసాలు మోసిన తల్లి పేరుకే నే దూరమా. ఈ పాట పాడినండి. నాకు సురేంద్ర అన్న ఎవరో తెలియదు యాక్చువల్గా. నేను మొన్న ఇంటర్వ్యూలో చూశారని ఫస్ట్ అంటే నేను ఈ మైక్ పట్టుకొని నా గొంతుతోటి నా మా స్కూల్లో నా సార్ ముందు నా స్నేహితుల ముందు నా ఊర్లో నేను మొట్టమొదటి పాట పాడినటువంటి పాట పేరు మిట్టపల్లి సురేంద్ర అన్న పాట. గట్టిగా సపోర్ట్ కొట్టాలి. ఆ వాస్తవానికి ఏంటంటే ఈ స్టేజ్ మీద, వెలిశాల స్టేజ్ మీద చెప్తున్నా, నిజంగా నేను ఇవాళ పాటమ్మ పాట కానీ, అందరి కోసం బహుజన జెండా ఎత్తుకోవాలనే పాట కానీ, అదేవిధంగా ఈ ఈ ఈ దేశంలో, ఈ ప్రపంచంలోనే, ఈ దేశంలోనే, మన మన దేశంలోనే అందరికీ చదువు చెప్పినటువంటి సావిత్రిబాయి పూలే సాంగ్ కానీ, తర్వాత చదువుకో అని చెప్పి మన సర్కారు బడి మీద పాట కానీ, ఆ తర్వాత అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, ఈ పాటలన్నీ నేను జిరాక్స్ కాపీ ఆఫ్ మిట్టపల్లి సురేందర్. గట్టిగా సపోర్ట్ కొట్టాలి. ఎందుకంటే నేను ఇంకా ఏ ఏ పాట పాడినా కూడా, ఏ పాట రాసినా కూడా అంటే మా మాకు ఒక దారిని వేసినటువంటి వ్యక్తులలో మా సురేందర్ అని ఉంటాడండి. నాకే కాదు, ఇది రాంబాబు ఒక్కడే కాదు, పాటమ్మ రాంబాబు ఒక్కడే కాదు, నా నా అంటే మాలో వచ్చేటువంటి ఈ తరంలో వచ్చేటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఒక ఒక నిదర్శనం, ఒక మార్గం వేసినటువంటి వ్యక్తి మా సురేందర్ అన్న. ఇది నిజం. మా బహుజన జెండా పాట పాడమంటానికి చాలా చెప్పాలన్నా నేను. చలో చలో ఓకే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే. ఈ పాట తెలుసా? చప్పట్లు కొట్టాలి మీరంతా. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప. మీరు కోరేజ్ వాడతలేరు భయ్, మా మా టెంపో అంతలేదు కావచ్చు మీకు. బిడ్డల చూసి రేపటి పొద్దున తలవాలే అని ఆపే. ఎదిగే బిడ్డల చూసి రేపటి పొద్దున తలవాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో మరల వలసి నీలి వందనమంటూ చరితాను రాసిన గొప్ప మహనీయుల కలలను గంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి రేపటి పొద్దును తలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. ఇట్లా ఈ పాటలన్నిటికీ కారణం మా సురేంద్ర అన్న. సో నిజంగా ఒక ముప్పై రోజుల నుంచి ఈ పాట కోసం ఆలోచిస్తూ ఇరవై ఏళ్ళ కింద ఈ పాట రాసిండు కదా, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. ఈ పాటను ఈ పాటను ఇరవై ఏళ్ళ కింద సురేంద్రన్ రాసిండు. ఇరవై ఏళ్ళ కింద నాకు ఇష్టమైనటువంటి సింగర్ గర్జన వాడిండు. ఇరవై ఏళ్ళ తర్వాత వాళ్ళ దారిలో వెళ్తున్నటువంటి పాటమ్మ రాంబాబు పాడబోతున్నాడు. మీ ముందుకు వస్తుంది ఒక ఐదు పది నిమిషాలన్నా ఈ పాట మళ్ళీ మేము పాడినామని చెప్పుకోవడానికి సగర్వంగా చెప్తున్నా అన్న పాట పాడినందుకు. ఎందుకంటే ఇరవై ఏళ్ళ కింద ఆయన ఎక్కడైతే మొదలుపెట్టిండో ఆ వారసత్వాన్ని తీసుకొని పోతున్నాం. ఈ సమాజంలో ఎట్లా రాయాలి, ఎట్లా ఉండాలి, ఒక పాటగాడికి ఎట్లా బతకాలి, ఒక పాటగాడు ఎట్లా చేయాలి, ఒక పాటగాడు ఎట్లా ధైర్యంగా ఉండాలి, ఒక పాటగాడు ఆర్థిక స్వాతంత్రంతో ఎట్లా బతకాలి అని చెప్పినటువంటి వ్యక్తి సురేంద్ర అన్న. నాకు ఎవరు చెప్పలేంతవరకు ఇది నిజం. ఈ ఈ విషయాన్ని చెప్పడానికి నేను ఇవాళ స్టేజ్ మీకు వచ్చిన. వాస్తవానికి ఏ ప్రోగ్రామ్ మీద పోయినా, ఏ స్టేజ్ మీదకి పోయినా కూడా నేను ప్రిపేర్ అయిపోను. ఈ స్టేజ్ కూడా నేను ప్రిపేర్ రాలే. నా గుండెల్లో ఏదొస్తుందో అదే మీ ముందు చెప్తున్నా. ఎందుకంటే నేను ఎవరి కోసం, చాలా మంది కోసం పనిచేసిన పోయి, కానీ నాకు ఎవరు ఇట్లా గిట్లా పోవాలని చెప్పి చెప్పలే.
చాలా సీరియస్గా మాట్లాడుతున్నా కావచ్చు, రైట్? ఎందుకంటే అంటే మనకు ఒక గైడింగ్ చాలా అవసరం అండి, గైడింగ్ చాలా అవసరం. ఆ గైడింగ్ పేరే మిట్టపల్లి సురేందర్. Thank you. నేను మళ్ళీ వస్తా, మళ్ళీ మనం తల్లి వెలిశాల పాట బృందగానం చేద్దాం, బృందగానం చేద్దాం. ఆ పాటను పాడడానికి అవకాశం ఇచ్చినటువంటి సురేంద్రకు నిజంగా నా నువ్వు ఎట్లా రాస్తున్నావో నాకు అర్థం కాదు. నువ్వు వస్తుంటే చలివాగు చూసిన, ఆ చలివాగులో ఆగిన కాసేపు ఆగి ఆ నీళ్ళు ఆగి ఇట్లా ఈ నీళ్ళు ఆగిన మరి ఇట్లా ఘోరంగా రక్తం కావచ్చు. నిజం. ఆ పాట మనం బృందగానం చేద్దాం. నేను ఒక్కనే వాడలేదు, ఒక ఐదుగురు సింగర్తోనే ఇరవై ఏళ్ళ కింద రాసిన పాట పాట ఇరవై మందితో పాడించాడు. అద్భుతంగా మీ ముందుకు వస్తుంది. టైం ఎక్కువ తీసుకున్నా కావచ్చు. Thank you అండి.